హాయ్ అండి. ఇవాళ నేను మా కజిన్ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. అక్కడ పక్కనే షాపింగ్ మాల్ ఉందంటే ఒకసారి చూద్దామని చెప్పేసి వెళ్ళానండి. అదేనండి yousta అండి. ఆ స్టోర్కి అయితే వెళ్ళామండి. ఎందుకంటే mid season everything under 599 చెప్పేసి ఉందని చెప్పేసి వెళ్ళాము. ఎలా ఉంటుంది ఏంటని వెళ్తే అండి చూసాము. అయితే మాత్రం కొన్నిటి మీద 599 అని ఉన్నాయండి. కొన్నిటి మీద మాత్రం 999, 799 అలా ఉన్నాయి. అవి మాత్రం ఇవండి కాస్ట్లీవి ఉంటాయి కదా, జర్కిన్స్, ఉమెన్స్ వేర్వి, ఉమెన్స్ జర్కిన్స్ అవి నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నంత ఉమెన్స్ వేరే అనమాట. మేము చూసింది కూడా అవేలేండి. అయితే మాత్రం quality మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. అవేజం అసలు quality. మీకు కొన్ని కొన్నిటికి నేను ప్రైస్ ట్యాగ్స్ కూడా చూపించాను చూడండి, ఏది ఎంత పడుతుందని. ఇది గర్ల్స్ది జీన్స్ టీ షర్ట్ అండి అది. నెక్స్ట్ వచ్చేసి నైట్ ప్యాంట్స్ కూడా బాగుందండి. టాప్ బాటమ్ రెండు ఉన్నాయి, చాలా బాగుందండి ఉమెన్స్ వేర్ మాత్రం. మీకు ఇప్పుడు చూడండి జీన్స్లు అవన్నీ మన లేడీస్కే. అండ్ కలర్ వైజ్ కానీ ఇవి నెక్ టీ షర్ట్స్ అండి. ఇవి నెక్ టీ షర్ట్స్ కాదు, ఏమంటారో మీరే కామెంట్లో చెప్పండి. అండ్ చూడండి చాలా బాగుంది కలెక్షన్ మాత్రం. మీ ఎక్కడన్నా మీ దగ్గరలో yousta stores ఉంటే వెళ్ళండి మీ ఊర్లో, చాలా బాగున్నాయి. కానీ 699 అండి అది. ఇవి కూడా అవే 149 అండి. అసలు ఇవి కలెక్షన్ బాగున్నాయండి, కలర్స్ చాలా బాగున్నాయి. మేము రెండు తీసుకున్నాము. కలెక్షన్ మాత్రం సూపర్గా ఉంది. ఇది ఏంటి అంటే ఇవి అండి స్కార్ఫ్ కలెక్షన్ కానీ, బెల్ట్లు కానీ, అండ్ ఇవి హ్యాండ్ బ్యాగ్స్ కానీ చాలా బాగున్నాయి. హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ quality బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి ఉమెన్స్ వేరు, ఫుట్ వేరు, కానీ చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఫుట్వేర్ మాత్రం నేను ఇన్ని ఉంటాయి అనుకోలేదు. బట్ 199 కాడ నుంచి స్టార్ట్ ఉన్నాయండి. హైయెస్ట్ రేట్ వచ్చేసి 599 ఉన్నాయి. కొన్ని అఫీషియల్గా Western wears వేసుకుంటారు కదా షూస్, అవి మాత్రం 1000 అలా ఉన్నాయండి. కానీ ఫుట్వేర్ షూస్ ఇవి చాలా బాగున్నాయి అసలు ఉమెన్స్ వేర్వి. తర్వాత వచ్చేసి కిడ్స్కి కూడా షూస్ అవి లేవులేండి కిడ్స్కి, ఓన్లీ వీళ్ళకే ఉన్నాయి, మనకే ఉన్నాయి. పెద్ద సైజు ఉన్నాయి, కాకపోతే కొంచెం 8 అబోవ్ లేవండి సైజులు, అన్నీ 8 బిలోనే. సో నేను తీసుకోలేదండి, ఇంకా మా ఫ్రెండ్ తీసుకుంది. అవి వచ్చేసి 499 పడ్డాయండి తనకి. బాగున్నాయి. ఈ బ్రాస్ ఇది ఉమెన్స్ ఇన్నర్ వేర్ మొత్తం చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. అవి మాత్రం బ్రాండెడ్ కదండి, చాలా బాగుంది quality వైజ్గా. ఇది మాత్రం కంపెనీదండి, చాలా బాగుంది. నైట్ వేర్ అండి అవన్నీ, నైట్ వేర్ సెక్షను.
ఉమెన్ నైట్ వేర్ సెక్షన్ అవన్నీ గర్ల్స్వి. ఇవి టాప్ ఒకటి తీసుకుందండి మా ఫ్రెండు, 499 అలా వచ్చిందండి ఇది టాప్. quality బాగుంది. దాని మీద ఏమో 599 అని ఉంది, కానీ 499కి వచ్చింది. ఇది కూడా సెట్ అండి, అది బాగుంది. సెట్స్ కూడా ఉన్నాయండి. సెట్స్ వచ్చేసి 799, 699 అలా, 599 కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి 199 అండి. మరి అవి ఎలా వేసుకుంటారో ఏమో, అవి మాత్రం 199 అండి. అవి ఏంటియో కూడా తెలీదు, మీరు నాకు కామెంట్ చేయండి ఎలా యూస్ చేస్తారు ఏంటని. టాప్స్ అండి, ఇవి మాత్రం సెట్ అండి, రెండు వస్తుంది. కాటన్ అండి, ప్యూర్ కాటన్ అవి. తర్వాత వచ్చేసి కొన్ని టాప్స్ ఉన్నాయి, ఇవి కూడా 399 అండి. ఇవి బాటమ్ అండి, ఈ బాటమ్ వేరు, చాలా బాగుందండి. quality మాత్రం బాగుంది. ఇది కలర్ నేను చూపిస్తున్నా చూడండి, అది quality మాత్రం బాగుంది. 399 పడుతుంది. అంటే కొన్నిటి మీదే ఇచ్చాడు, ఎవ్రీథింగ్ అండర్ 599 అన్నాడు, కానీ వాడు బయట లోపల రెడ్ బోర్డు పెట్టిన వరకు 599, మిగతాయి లేవు. కానీ మోస్ట్ ఆఫ్ అన్నీ ఆఫర్లోనే ఉన్నాయి ఆల్మోస్ట్ అన్నీ. కొన్ని జస్ట్ కొన్ని హై రేంజ్ ఉంటాయి కదా, అవి మాత్రం, అవి కూడా ఎంత హై రేంజ్ అయినా 1000 బిలోనే ఉన్నాయండి. 1000 అంతే, 1000 బిలోనే ఉన్నాయి. ఇదిగోండి నేను చూపించిన కింద ప్యాంటు, అది స్ట్రైట్ ప్యాంట్ అండి. 299 అనుకుంటా అది, అంతే 299. ఓ పాకెట్స్ వచ్చి కూడా చాలా బాగుంది అది. ఇదిగోండి మా ఫ్రెండ్ అది తీసుకుందామని చూస్తుంది. అయితే అంతేమి అంటే పలుచగా ఉంది, అదేమి వద్దులే అని చెప్పాను, తను పెట్టుకుంది. తర్వాత వచ్చేసి ఇవి కొంచెం పార్టీ వేర్ టైప్లో ఉంటుందండి. నాకు కొంచెం పార్టీ వేర్ టైప్లో ఉన్నాయి. బాటమ్స్ నచ్చాయి కానండి, టాప్స్ అంతేం నచ్చలేదు నాకు. సో అందుకని ఎక్కువ ఇంకా లైక్ చేయలేదు వాటిని. ఇదిగోండి ఇవి బాగున్నాయండి. ఇవి స్ట్రైట్ ప్యాంట్సేనండి ఇవి కూడా. ఇది వచ్చేసి టాపు అండ్ బాటమ్ రెండు ఉన్నాయి. ఇదిగోండి ఇది మిడ్డీ అండి, బ్లాక్ కలర్ది మిడ్డీ మీకు చూపిస్తా చూడండి. నాకు నచ్చిందండి బాగా, అందుకని తీసాను, మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో తీసాను చూడండి. ప్రైస్ కూడా మెన్షన్ చేస్తాను అక్కడ. ఈ బ్యాంగిల్స్ అండి, ఇంతవరకు చూస్తున్నాం. బ్యాంగిల్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయండి. వాటిని మెటల్ బ్యాంగిల్సే కదా అంటుంది. అదిగోండి మా ఫ్రెండ్ బిల్ వేపిస్తుంది, నేనేమో ఇంకా ఇవి ఒకసారి చూద్దాంలే అని చూసాము. ఇయర్ రింగ్స్ తీసుకున్నాము, చాలా బాగున్నాయి. అంటే వెస్ట్రన్ కండి పర్ఫెక్ట్ అండి. ఎవరైతే వెస్ట్రన్ మోడల్ లైక్ చేస్తారో, Western were చాలా ఎక్కువ లైక్ చేస్తారో వాళ్ళకి మాత్రం ఇవన్నీ బాగా యూజ్ఫుల్ అండి. చాలా కలెక్షన్ ఉందండి, మీకు మాత్రం తప్పకుండా నచ్చుతుంది. ఒకవేళ దగ్గరలో ఏమన్నా ఉంటే వెళ్ళండి. మా పాపాయికి బాగుంటుంది అని చెప్పేసి నేను ఇది తీసుకున్నాను, చాలా బాగుంది. ఒకటి తీసుకున్నాం, మీకు మళ్ళీ చూపిద్దాం అని చెప్పేసి నేను చూపిస్తున్నాను. 199 పడిందండి అది. ఇవన్నీ 199 అండి. దాని మీద ఎక్కువ రేట్ ఉంది, 399 అలా ఉన్నాయి వాటి మీద. బట్ ఇవన్నీ ఆఫర్లో పెట్టారండి. 199, 149, 99 రూపీస్ అని చెప్పేసి కొన్ని ఆఫర్లో పెట్టారు. అవి ఇప్పుడు మీకు చూపిస్తున్నా. ఆ పైన ఉన్న ఇయర్ రింగ్స్ 99 అండి. నా చేతిలో ఉన్నాయి కూడా 79కి వచ్చేస్తాయి.
ఇవి కూడా అంతేనండి, 99. కొన్ని కొన్ని 99, 149, 79 అలా పెట్టారు. మనం చూసుకోవచ్చు. ఆ రెడ్ ట్యాగ్ వేసిన ఏ అయినా సరే ఆఫర్లో ఉన్నాయనండి. తర్వాత వచ్చేసి ఇంకా చైన్, ఇవి మాత్రం ఇయర్ రింగ్స్ చూసానండి. ఎంత వెయిట్ ఉన్నాయంటే అవి పొడుగు కూడా ఉన్నాయండి. మన వల్ల కాదులేని అక్కడ పెట్టేశాను. ఇది మాత్రం బాగా నచ్చిందండి నాకు. Western wear లైక్ చేసే వాళ్ళు వేసుకోవచ్చండి. మాకు అంత ఇంట్రెస్ట్ వేసుకోవడం బాగోదులే అని చెప్పేసి వేసుకోవట్లేదు. ఓకే, ఇంకా ఈ క్లిప్లు ఉన్నాయి, అవి కూడా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ కలెక్షన్ మాత్రం అవేసేమండి. Western wear అదే కాలేజీకి వెళ్ళే వాళ్ళు కానీ లేదా హౌస్ వైఫ్ కానీ వెస్ట్రన్ లైక్ చేసే వాళ్ళకి ఈ ఇయర్ రింగ్స్ మాత్రం సూపర్ ఉంటాయండి. ఇది వచ్చేసి బ్రాస్లెట్ అండి. తాడులు తాడులుగా ఉంది, ఏంటో నాకు అర్థం కాలేదు. సో నేను అక్కడ పెట్టి ఆ చైన్ కూడా నాకు అర్థం కాలేదు. 199 అంటండి. అది మొత్తం ఒకటే చైన్ అండి, రింగులు రింగులు చుట్టూ ఉంది ఏదో గట్టిగా. ఇంకా బ్రాస్లెట్స్ అయిపోయింది. ఇదిగోండి, ఇది చైన్స్ అండి, మెల్లో వేసుకునే చైన్స్. కానీ బాగున్నాయండి. మీకు కానీ నచ్చితే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. ఇష్టాలు నచ్చితే ఒక లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేయండి. అదండి కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ చేసి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.